శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో అయితే ఎవరైతే స్త్రీలు ఎనిమిది గంటల తర్వాత స్నానాన్ని చేస్తూ ఉంటారో వారి జీవితంలో జరిగేది ఏమిటి, ఈ విషయాన్ని గురించి మనం ఈరోజు ఒక కథ ద్వారా తెలుసుకుందాము. ఒకసారి శ్రీ మహావిష్ణువు శేషపాన్పు పైన లక్ష్మీదేవితో కలిసి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అప్పుడు గరుడ అక్కడికి వచ్చి శ్రీ మహావిష్ణువుని దర్శించుకుని గరుడ లక్ష్మీ అమ్మవారు ఇంకా శ్రీ మహావిష్ణువుని తన ప్రశ్నలను అడిగి దానికి పరిహారాలను కూడా అడిగాడు. గరుడ అడుగుతున్నాడు, స్వామీ, నేను ఇప్పుడు భూలోకంలో సంచారాన్ని చేసి వస్తున్నాను. అక్కడ నేను చూసేసరికి చాలామంది మనుషులు నిత్యము స్నానాన్ని చేస్తున్నారు, దానాలను కూడా చేస్తూ ఉన్నారు. కానీ వారు దుఃఖంలోనే ఉంటున్నారు. స్వామి, వారు దుఃఖంలో ఉండడానికి గల కారణాలు ఏమిటి? గరుడ శ్రీ మహాలక్ష్మిని అడుగుతున్నాడు, స్వామి, భూలోకంలో మనుషులు అందరూ కూడా స్నానం చేస్తున్నారు కదా, కానీ వారు అందరూ ఏ విధంగా స్నానాన్ని చెయ్యాలి? అసలు స్నానం చెయ్యడానికి ఉత్తమమైన విధి ఏమిటి? భూలోకంలో సమస్తమైన మానవులు కూడా స్నానాన్ని ఎప్పుడు ఏ విధంగా చెయ్యాలి? స్నానం చేసే సమయంలో ఏ మంత్రాలను జపించుకోవాలి? గరుడ చెప్తున్నాడు, నేను ఈ ప్రశ్నలకు సమాధానాలను తెలుసుకోవడం కోసమే ఈ వైకుంఠానికి వచ్చాను. ఆ తరువాత గరుడ లక్ష్మీదేవిని అడుగుతున్నాడు, నేను భూలోకంలో చూశాను, చాలామంది స్త్రీలు స్నానం చేసి మీ పూజలు ఆరాధనలు చేస్తూ ఉన్నారు. కానీ మీరు వారి ఇంట్లో నివాసం ఉండడం లేదు. దానికి కారణం ఏమిటి? గరుడ తన ప్రశ్నలు అన్నింటినీ కూడా అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు గరుడ అడిగిన ప్రశ్నలు అన్నీ కూడా విన్న తర్వాత, హే గరుడదేవా, సమస్తమైన మానవజాతి కళ్యాణం కోసము నువ్వు చాలా మంచి ప్రశ్నలను అడిగావు. స్నానం చెయ్యడము ప్రతి మనిషికి కూడా చాలా అవసరము. స్నానం వలనే శరీరం శుద్ధి అవుతుంది. స్నానం చేయడం వలన శరీరం పవిత్రమవుతుంది. మనుషులు పూజాది కార్యక్రమములలో దాన ధర్మాలు వీటన్నింటినీ కూడా చేసుకోవడం కోసము స్నానం చేసిన తర్వాతే వారు యోగ్యులవుతారు. అందువలన మనుషులు ప్రతి నిత్యము కూడా స్నానాన్ని చెయ్యాలి. గరుడదేవా, నేను నీ ప్రశ్నలు అన్నింటినీ కూడా సమాధానాలను చెప్పే ముందు మీకు ఒక అత్యంత పరమ పవిత్రమైన కథను వినిపిస్తాను. మీరు ఈ కథను ధ్యాస పెట్టి విన్నారు అంటే మీకు ఈ కథలో మీరు అడిగిన సమస్తమైన ప్రశ్నలకు కూడా సమాధానాలు మీకు లభిస్తాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు గరుడకు స్నానం యొక్క మహత్యాన్ని చెప్తూ, ఒక కథను చెప్తూ ఉన్నారు. ఈ కథను సమస్తమైన మనుషులు కూడా ధ్యాస పెట్టి వినాలి. ఈ కథను వింటేనే చాలు, సమస్తమైన తీర్థ నదులలో కూడా స్నానం చేసిన పుణ్య ఫలితాలు అనేవి ఆ మనుషులకు లభిస్తాయి. మగధ దేశంలో ఒక అత్యంత శోభాయమానమైన నగరం ఉంది. ఆ నగరంలో ఒక ధనవంతుడైన సేటు తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఆ సేటుకి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆ సేటు ఎంత ధనవంతుడు అంటే తన ముగ్గురు కూతుళ్లకు కూడా ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు కూడా రానివ్వలేదు. తను చాలా ప్రేమగా ముగ్గురు కూతుళ్లను కూడా పెంచాడు. తన కూతుర్లు చాలా అందంగా ఉండేవారు. కాని వారికి ఉన్న చంచలమైన స్వభావం వలన వారి మనసు వారి ఆధీనంలో ఉండేది కాదు. ఒక తండ్రి యొక్క కర్తవ్యాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఆ సేటు పూర్తి చేశాడు. తన కూతుళ్లకు తను అన్నీ ఇచ్చాడు. కాని తను ఒకే ఒక తప్పు చేశాడు. తను తన కూతుళ్లకు ఎప్పుడూ కూడా శాస్త్రపరమైన జ్ఞానాన్ని మాత్రము ఇవ్వలేదు. ఆ కారణంగా జీవితంలో అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ ధనవంతుడి యొక్క కూతుళ్ళు జీవితంలో సంపూర్ణమవ్వలేదు. జ్ఞానం లేకపోతే ఏ మనుషులు కూడా పూర్తిగా జీవాత్మలు అవ్వలేరు. ధనము, సంపదలు, అందము ఉన్నప్పటికీ కూడా ఆ సేటు కూతుళ్ల దగ్గర జ్ఞానము లేదు. అది ప్రతి స్త్రీ దగ్గర కూడా ఉండవలసిందే. మెల్లిమెల్లిగా ఆ ధనవంతుడి యొక్క ముగ్గురు కూతుళ్ళు కూడా యుక్త వయసుకు వచ్చారు. ఆ ధనవంతుడు తన ముగ్గురు కుమార్తెలకు కూడా మంచి వరుడను చూసి వివాహాన్ని జరిపించాడు. ముగ్గురు కూతుళ్ళు భర్తలు కూడా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు. ఆ కారణంగా ముగ్గురు కూతుళ్ళు కూడా రాజమహల్ లాంటి ఇళ్లల్లో ఉండడానికి వెళ్ళిపోయారు. వారి భర్తల యొక్క ఇళ్లల్లో వీరికి చాలా ఘనంగా స్వాగతాన్ని చెప్పారు. సేటు యొక్క కూతుళ్ల మీద అత్తవారింటివారు చాలా ప్రేమను చూపించారు. ముగ్గురు కూతుళ్ళు కూడా అత్తవారింట్లో చాలా సంతోషంగా ఉన్నారు. ముగ్గురు కూడా ఉదయాన్నే చాలా ఆలస్యంగా నిద్రలేచేవారు. ప్రతిరోజు కూడా స్నానం చెయ్యకుండానే వంట చేస్తూ ఉండేవారు. భోజనాన్ని కూడా చేసేవారు. అత్తగారు ఈ విషయం గురించి చాలాసార్లు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నాన్ని చేసింది. కానీ ఒక్క కూతురు కూడా అత్తగారు చెప్పే మాటలను వినలేదు. తమ మనసుకు నచ్చిన పనులనే చేస్తూ ఉన్నారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ముగ్గురు కూతుళ్ళు ఇళ్లలోనూ కూడా మెల్లిమెల్లిగా ఇబ్బందులు మొదలయ్యాయి. ముగ్గురు భర్తలకు కూడా వ్యాపారాలలో నష్టాలు రావడం ప్రారంభమయ్యాయి. మొత్తం ముగ్గురు భర్తలు కూడా వ్యాపారంలో పూర్తిగా నష్టపోయారు. ముగ్గురు భర్తలు కూడా ఎదుట వాళ్ల దగ్గర అప్పులను తీసుకుని వ్యాపారాన్ని నడిపిస్తూ ఉన్నారు. కానీ వారి వ్యాపారంలో నష్టాలనే చూస్తున్నారు. ఆ కారణంగా వారి ఇంట్లో గొడవలు ప్రారంభమయ్యాయి. ఆ ముగ్గురు కూడా ప్రతిరోజూ వారి భర్తలతో గొడవ పడుతూనే ఉన్నారు. ముందులో వాళ్ల జీవితాలు అలా లేవు. ఎప్పుడైతే ఆ ముగ్గురు భర్తలతో కలిసి జీవించడానికి వెళ్లారో అప్పటి నుండే వారి ఇళ్లలో సంకటములు రావడం ప్రారంభమయ్యాయి. ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా ధనానికి చాలా ఇబ్బంది పడుతూ వచ్చారు. వారి ముగ్గురు ఇళ్లల్లోనూ కూడా ధనానికి ఎంత లోటు వచ్చింది అంటే వారి సంపత్తులు అన్నీ కూడా తరిగిపోయాయి. వారి ఇల్లు అమ్ముకోవలసి వచ్చింది. వారు అందరూ కూడా ఒక పూరి గుడిసెలను వేసుకుని అందులో ఉండడం ప్రారంభించారు. ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్లకు ఆ పూరి గుడిసెలో ఉండడం ఇష్టం లేదు. ఆ ముగ్గురు కూడా భర్తలను వదిలేసి, అత్తవారిని వదిలేసి పుట్టింటికి వచ్చేశారు. తన తండ్రి దగ్గరే ఉండడం ప్రారంభించారు. వారు పుట్టింటికి వచ్చిన తర్వాత కూడా వారి ప్రవర్తనలో కానీ వారి అలవాట్లలో కానీ ఎటువంటి మార్పు రాలేదు. తండ్రి ఇంట్లో కూడా ముగ్గురు కూడా ఆలస్యంగానే నిద్రలేచేవారు, లేటుగా స్నానం చేసేవారు, స్నానం చెయ్యకుండానే భోజనాన్ని చేసేవారు. ఆ కారణంగా తన తండ్రి వ్యాపారంలో కూడా ఇబ్బందులు ప్రారంభమయ్యాయి. ఎందుకంటే వారి అలవాట్లలో ఎటువంటి మార్పు రాలేదు. ఆ కారణంగా తన తండ్రి ఇంట్లో నుండి కూడా లక్ష్మీదేవి వెళ్ళిపోయింది. ఆ ధనవంతుడి యొక్క ఆర్థిక పరిస్థితి మెల్లిమెల్లిగా దెబ్బతినడం ప్రారంభమైంది. ఒకరోజు వారి గుమ్మంలోనికి నారద మునీంద్రుల వారు ఒక సాధువు రూపంలో ఆ ధనవంతుడి యొక్క గుమ్మం దగ్గరికి వచ్చారు. ఆ సేటు ఆ సాధువుని చాలా ప్రేమగా స్వాగతం పలికి వారికి నమస్కారములు తెలిపి అప్పుడు ఆ సేటు ఆ సాధువుకి తన దుఃఖాన్ని అంతా కూడా చెప్పుకున్నాడు. దాని నివారణ కోసము పరిహారాన్ని అడిగాడు. ఆ తర్వాత ధనవంతుడు తన కూతుళ్లను కూడా పిలిచి వారి గురించి కూడా వారి అత్తవారింట్లో ఏదైతే జరిగిందో అవన్నీ కూడా సాధువుకి చాలా వివరంగా చెప్పారు. సాధువు రూపంలో ఉన్న నారద మునీంద్రుల వారు ఆ సేటు యొక్క ముగ్గురు కూతుళ్ల వైపుకు చూసేసరికి ఆయనకు నిజమేమిటో అర్థమైపోయింది. ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ల చుట్టూ కూడా నెగిటివ్ ఎనర్జీస్ యొక్క వలయము అనేది ఉన్నది. అందువలన వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ నకారాత్మక శక్తి అనేది వారిని వదలడం లేదు. అప్పుడు సాధువు రూపంలో ఉన్న నారద మునీంద్రుల వారు చెప్తూ ఉన్నారు, నీ ముగ్గురు కూతుళ్ళకి కూడా ఉన్న అలవాట్లే వారి చుట్టూ ఉన్న నకారాత్మక శక్తులు, అవన్నీ వారిని వదలడం లేదు. చాలా బలంగా వాటి స్థానాన్ని అవి ఏర్పరచుకున్నాయి. అందువలనే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ దుఃఖాలు సంకటములే మిగులుతున్నాయి. నీ ముగ్గురు కూతుళ్ళు కూడా చాలా బద్ధకస్తులు, ఇంకా పని దొంగలు. నిద్రను త్యాగం చేయడానికి అస్సలు ఇష్టపడరు. ఉదయాన్నే వీళ్ళు చాలా లేటుగా నిద్రలేస్తారు, చాలా లేటుగా స్నానాన్ని చేస్తారు. చాలాసార్లు వీళ్ళు స్నానం చెయ్యకుండానే భోజనాన్ని వండుతున్నారు, భోజనాన్ని కూడా తింటూ ఉన్నారు. ఆ కారణంగానే వీరి జీవితంలోనికి సంకటములు అనేవి వస్తున్నాయి. అప్పుడు ఆ సాధువు ఆ ధనవంతుడికి అతని ముగ్గురు కూతుళ్ళకి కూడా ఒక అత్యంత మహత్వపూర్ణమైన మాటలను చెబుతూ ఉన్నాడు. నేను ఈరోజు మీకు ఏవైతే విషయాలను చెప్తూ ఉన్నానో వాటిని మీరు ప్రతి నిత్యము కూడా పాటించినట్లయితే ఈ నియమాలను ఎవరైతే పాటిస్తారో వాళ్ళు అందరూ కూడా ధనవంతులవుతారు. స్నానం చేయడానికి నాలుగు విధానాలు ఉన్నాయి. మొదటిది బ్రహ్మస్నానము, రెండవది దేవస్నానము, మూడవది ఋషి స్నానము, నాలుగవది మానవ స్నానము, దానవ స్నానము. ఎవరైతే సమయము అనుసారము వీటిని ధారణ చేస్తారో వారిని సర్వశ్రేష్ఠులుగా చెప్పారు. శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తంలో చేసే స్నానాన్ని సర్వశ్రేష్టంగా చెప్పారు. రాత్రి అంతిమ సమయము సూర్యోదయానికి రెండు గంటల ముందు ఈ సమయాన్ని రోజులో సర్వశ్రేష్టమైన సమయంగా చెప్పారు. ఆ సాధువు ఆ ధనవంతుడితో చెప్తున్నాడు, ఆ సమయంలో వాతావరణంలో అద్భుతమైన శక్తి అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఆ సమయము సమస్తమైన దేవీ దేవతల యొక్క సమయము. దేవీ దేవతలను స్మరించుకుంటూ బ్రహ్మ ముహూర్తంలో చేసే బ్రహ్మ స్నానాన్ని సర్వశ్రేష్టమైనదిగా చెప్పారు. ఈ సమయంలో స్నానం చేసిన తరువాత వెంటనే సూర్య భగవానుడికి నీటిని సమర్పించినట్లయితే జీవితంలోనికి సుఖము, సమృద్ధులు, శాంతి వస్తాయి. రోజంతా కూడా ఆ మనుషుల యొక్క శరీరం పైన మనసులోనూ కూడా సకారాత్మక శక్తి అనేది ఉంటుంది. బ్రహ్మస్నానాన్ని చేసే మనుషులు ఎప్పుడూ కూడా అనారోగ్యాలు అనేవి వారికి దూరంగా ఉంటాయి. అనారోగ్యాలు అనేవి వారి జోలికే రావు. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసేవారి శరీరము నిరోగిగా ఉంటుంది. అప్పుడు ఆ సాధువు ఆ ధనవంతుడితో చెప్తున్నాడు, రెండవ స్నానము దేవస్నానము. ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో చేసే స్నానము దేవస్నానముగా చెప్పారు. ఈ సమయంలో దేవీ దేవతలను స్మరించుకుంటూ నదులలో చేసే స్నానాన్ని శ్రేష్టమైన స్నానంగా చెప్పారు. ఈ సమయంలో స్నానం చేయడం వలన మనుషులు అందరికీ కూడా నకారాత్మక శక్తులు అనేవి వారిలోనికి ప్రవేశించకుండా ఉంటాయి. వారి శరీరంలో ఉన్న నకారాత్మక శక్తులు అనేవి కూడా వారి శరీరంలో నుండి బయటకు వెళ్ళిపోతాయి. దేవస్నానం చేయడం వలన కూడా శరీరంతో పాటు మనస్సు కూడా శుద్ధి చేయబడుతుంది. ఈ సమయంలో స్నానం చేయడం వలన ధన సంపత్తులలో వృద్ధి జరుగుతుంది. ఈ సమయంలో స్నానం చేసేవారికి సమస్తమైన సుఖాలు కూడా లభిస్తాయి. అప్పుడు ఆ సాధువు అంటున్నాడు, ఉదయాన్నే ఆకాశంలో తారలు కనిపిస్తూ ఉంటాయి. ఈ సమయంలో చేసే స్నానాన్నే ఋషి స్నానము అని అంటారు. ఈ స్నానము కూడా శ్రేష్టమైన స్నానమే. ఈ సమయంలో స్నానం చేయడం వలన మనసుకు శాంతి లభిస్తుంది. నాలుగవ స్నానము మానవ స్నానము. ఉదయము ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్యలో చేసే స్నానాన్నే మానవ స్నానంగా చెప్పబడింది. సూర్యోదయ సమయంలో కానీ సూర్యోదయం అయిన వెంటనే కానీ ఈ స్నానాన్ని చేయడం జరుగుతుంది. ఆ సాధువు ఆ ధన ధనవంతుడితో చెప్తున్నాడు, ఈ సమయంలో స్నానం చేయడం వలన రోజంతా కూడా శరీరము తాజాదనంగా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీస్ అనేవి శరీరం నుండి వ్యాపిస్తూ ఉంటాయి. అవి మనము ఏ పనినైనా చెయ్యడానికి మన శరీరానికి ఉత్సాహాన్ని పూర్తిగా ఇస్తూ ఉంటాయి. సూర్యోదయం అయిపోయిన తర్వాత ఆ రెండు గంటల తర్వాత స్నానం ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చెయ్యడం మంచిది కాదు. ఆ సమయంలో వాతావరణంలో దైవిక శక్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందువలన ఈ సమయంలో స్నానం చేయడం వలన మనుషులలో ఉత్సాహము, శక్తి రెండూ కూడా తగ్గిపోతాయి. ఆ కారణంగా మనుషులు రోజంతా కూడా బద్ధకంగా ఉంటారు. రోజంతా కూడా వారి శరీరంలో ఏదో ఒక అనారోగ్యం ఉన్నట్లుగా ఉంటుంది. అందువలన ఏ పని మీద కూడా వారి మనసు లగ్నం అవ్వదు. ఎనిమిది గంటల తరువాత స్నానాన్ని చేయడం వలన వ్యక్తి యొక్క జీవితంలోనికి దౌర్భాగ్యం వస్తుంది. వారి శరీరంలో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి, నకారాత్మక శక్తులు అనేవి నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటాయి. అటువంటి మనుషులు ఎక్కడికి వెళ్ళినా కూడా వారితో పాటు దౌర్భాగ్యాన్ని కూడా వారి వెంటే తీసుకుని వెళతారు. అప్పుడు ఆ సాధువు ధనవంతుడితో చెప్తున్నాడు, నీ ముగ్గురు కూతుళ్ళు కూడా ఉదయాన్నే చాలా ఆలస్యంగా స్నానాన్ని చేస్తున్నారు. ఆ కారణంగానే వారి అత్తవారింట్లో సంపదలు అన్నీ కూడా నశించిపోయాయి. వారి భర్తలు రోడ్డు మీదకు వచ్చారు. ఆ కారణంగానే నీ సంపద అంతా కూడా నశించిపోయింది. అప్పుడు ఆ సాధువు ఆ ధనవంతుడికి చెప్తున్నాడు, ఎవరైతే సూర్యోదయం అయిపోయినా చాలాసేపటి వరకు స్నానం చేయకుండా ఉంటారో వారి మనసులోనూ ఎప్పుడూ కూడా రోజంతా కూడా క్రోధము, ద్వేషము, నకారాత్మకత, బలహీనత, చిరాకుగా ఉండడము ఈ విధంగా ఉంటారు. అందువలన మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ఆటంకం వచ్చి ఆ పనులు వికృత రూపాన్ని దాలుస్తాయి. అందువలన ప్రతి మనిషి కూడా బ్రహ్మస్నానం కానీ, దేవస్నానం కానీ, ఋషి స్నానం కానీ, మానవ స్నానం కానీ చెయ్యాలి అని చెప్పబడింది. ప్రతి మనిషి కూడా ఈ సమయంలో లేచి స్నానం చేసి చాలా శ్రద్ధతో పూజ ఆరాధనలు చేసుకోవాలి. సూర్య భగవానుడి యొక్క ఆరాధన చెయ్యాలి. సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ఇవ్వడం వలన వారి మనసు శుద్ధముగాను పవిత్రంగాను అవుతుంది. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. ఆ సాధువు ఆ ధనవంతుడికి స్నానం యొక్క మహత్యాన్ని చెప్పి తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ ధనవంతుడి యొక్క ముగ్గురు కూతుళ్ళకి కూడా వారు చేస్తున్న తప్పులు ఏమిటి అని వారికి అర్థమయ్యాయి. ఆ ముగ్గురు కూడా వారి అత్తవారిళ్లలో ఉండడానికి వెళ్ళిపోయారు.
వారు సాధువు చెప్పిన నియమాలనే పాటించడం ప్రారంభించారు. ఆ ముగ్గురు కూడా ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానాన్ని చేయడం ప్రారంభించారు. ప్రతి నిత్యము కూడా సూర్యభగవానుడికి నీటిని సమర్పించడం ప్రారంభించారు. ప్రతి నిత్యము కూడా ఉదయాన్నే స్నానం చేయడం వలన వారి శరీరం పవిత్రమవుతుంది. నకారాత్మక శక్తులు అన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. మెల్లిమెల్లిగా వారి భర్తల యొక్క వ్యాపారం మంచిగా నడవడం ప్రారంభమైంది. వారికి పోయిన ధన సంపత్తులు అన్నీ కూడా తిరిగి ప్రాప్తించాయి. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కూడా చాలా ప్రసన్నతతో అత్తవారింట్లో ఉండడం ప్రారంభించారు. శ్రీ మహావిష్ణువు గరుడతో చెప్తున్నాడు, నేను ఇప్పుడు స్నానం చేసేటప్పుడు పఠించవలసిన అత్యంత పవిత్రమైన మంత్రాన్ని చెప్తాను. ఎవరైతే మనుషులు ఈ మంత్రాన్ని జపిస్తూ స్నానాన్ని చేస్తారో వారికి ఉన్న సమస్తమైన పాపాలు కూడా ఆ క్షణంలోనే నశించిపోతాయి. వారి దౌర్భాగ్యం అంతా కూడా నశించిపోతుంది. వారికి సుఖ సమృద్ధులు అనేవి ప్రా ప్రాప్తిస్తాయి. ఆ మంత్రం ఏమిటి అంటే, గంగైచ యమునైచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటి అంటే, హే గంగా, గోదావరి, యమున, సరస్వతి, సింధు, కావేరి, నేను స్నానం చేసే నీటిలోనికి మీరు అందరూ కూడా ప్రవేశించండి. ఈ మంత్రంతో స్నానం చేయడం వలన సమస్తమైన తీర్థాలలో కూడా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు గరుడతో చెప్తున్నాడు, నేను మీరు అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానాలను ఈ కథ ద్వారానే చెప్పాను. అప్పుడు గరుడ చెప్తున్నాడు, స్వామి, మీరు నాకు ఈరోజు ఏదైతే జ్ఞానాన్ని ఇచ్చారో అది సర్వసంపన్నమైనది. నేను ఈ జ్ఞానాన్ని సమస్త లోకాలలో కూడా ప్రచారం చేస్తాను. ఆ విధంగా మన జీవితంలో స్నానానికి దానానికి చాలా మహత్యం ఉంది. అందువల్లనే మనం ఉదయాన్నే రోజు నిద్రలేచి స్నానం చెయ్యాలి. ఉదయం ఎనిమిది ఎనిమిది గంటల తర్వాత స్నానం చేయడము అశుభంగా చెప్పబడింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.